అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు పదవి విరమణ వయసు పైన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ప్రభుత్వం నుంచి రావడం జరిగిందనమాట. అప్డేట్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకు కనుక వెళ్ళినట్లయితే ఉద్యోగ విరమణ వయసు పెంపునకు ప్రొఫెసర్లు వ్యవసాయ వెటర్నరీ ఉద్యాన విద్యాలయాల్లో ప్రొఫెసర్ల ఉద్యోగ విరమణ వయసు పెంపునకు ఇక రంగం సిద్ధమైనట్టు తెలిసింది. ఇందుకోసం వివర ఇక విరమణకు దగ్గర ఉన్న ప్రొఫెసర్లు ప్రభుత్వంలో భారీ ఎత్తున లాబియింగ్ చేసుకున్నట్లు సమాచారం. దీంతో శుక్రవారం ఉత్తర్వులు వెలువడే అవకాశం కూడా ఉన్నట్టు తెలిసింది. పెద్ద మొత్తంలో నగదు జమ చేస్తున్నట్టు ప్రచారం. ఇక అగ్రి వెటర్నరీ ఉద్యాన వర్సిటీలో డిమాండ్ సర్కారు ఒత్తిడి పెంచుతున్నట్టు సమాచారం. నేడు ఉత్తర్వులు. కీలక ఉద్యోగుల రిటైర్మెంట్ పాత తేదీ జీవో ఇచ్చే తెచ్చేందుకు తాజా కసరత్తు. సీఎం అపాయింట్మెంట్ కోరిన అధికారులకు. ఇక చూసుకున్నట్లయితే ఉద్యోగ విరమణ వయస్సు పెంపునకు రంగం సిద్ధమైనట్టు కూడా మన అందరికీ తెలిసిందే. అయితే పదవీ విరమణ పొందుతున్న దీంతో లోపాయ వయస్సు పెంపు ఉత్తర్వులు తీసుకొచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు తెలిసింది. ఇది మంచి శుభవార్త అండి. ఎందుకంటే పదవి విరమణ వయస్సు అనేది పెంచడానికి ప్రభుత్వం మొగ్గు చూపుతుందన్నమాట. ఒక సైడు శుభవార్త ఉంది, ఒక సైడు ఒక చేదు వార్త కూడా ఉందండి. ఎందుకంటే ఇక పదవి విరమణ వయస్సు ఏదైతే ఉందో దాన్ని పెంచడం వల్ల వాళ్ళకి రావాల్సిన గ్రాట్యుటీ మొత్తాన్ని ఇక ప్రభుత్వం ఇచ్చేందుకు సిద్ధం లేదని పెంచడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.